Welcome to R S R news.
Already చెప్పారు, మీరు ఎవరన్నా వాళ్ళు వచ్చిన వాళ్ళు
ఇస్తాం సార్.
ఇటు ఇటు ఏమా
నా పేరు వెంకటకృష్ణ సార్. నేను వేలేరుపాడు పిహెచ్సిలో పనిచేస్తున్నాను. ట్రైబల్ ఏరియాలో చేస్తున్నాను సార్. గత మేము ఐదు సంవత్సరాల నుంచి ట్రైబల్ ఏరియాలో ఉంటూ కూడా ఎటువంటి ఫుల్ ఇన్సెంటివ్స్ కానీ శాలరీస్ కానీ తీసుకోలేకపోతున్నాం సార్. అదే అంటే ఫిక్స్డ్ పే చేయరు, కనీసం కనీస వేతనాలు కూడా మాకు అందించట్లేదు సార్. గత ఐదు సంవత్సరాల నుంచి ట్రై ట్రైబల్లోనే వర్క్ చేస్తున్నాం. ట్రాన్స్ఫర్స్ కూడా లేవు సార్ మాకు. కనీసం మా పిల్లలకి మేము తిండి పెట్టలేనంత పరిస్థితిలో ఉంటున్నాం సార్. మాకు దేశంలోని ఎక్కడా లేనంత శాలరీ మాకు ఇస్తున్నారని గవర్నమెంట్ చెప్తుంది సార్. కానీ మాకు ఎక్కడ కూడా ఫుల్ శాలరీస్ కూడా మేము ఇంతవరకు తీసుకున్న హిస్టరీ లేదు సార్. కావాలంటే మా అకౌంట్స్ కూడా ఇస్తాము, చెక్ చేయమని సార్. మాకు ఇచ్చేది ట్వంటీ ఫైవ్ ప్లస్ ఫిఫ్టీన్ అని చెప్తున్నారు సార్. ట్వంటీ ఫైవ్లో ట్వంటీ ఫైవ్ ఇస్తున్నారు సార్. ఎటువంటి కటింగ్స్ లేకుండా ట్వంటీ ఫైవ్ మాత్రమే ఇస్తున్నారు. ఇన్సెంటివ్స్ అయితే అసలు పడట్లేదు సార్ మాకు. ట్రైబల్ ఏరియా వర్క్ చేస్తున్నాము. అదే అంటే మీరు టార్గెట్ రీచ్ అవ్వలేకపోతున్నా అంటారు. అక్కడ టార్గెట్ రీచ్ అవ్వాలంటే సిగ్నల్స్ కానీ సిగ్నల్స్ ఉండాలి సార్. అది సిగ్నల్ ఉన్న ఏరియా కూడా కాదు సార్ మనం ఆ టార్గెట్ రీచ్ అవ్వాలంటే. అదే అంటే ఆఫ్లైన్ విధానం కూడా మాకు కన్నా చేయలేకపోతుంది సార్ ప్రభుత్వం మాకు. సార్ దయచేసి ఎలా అయినా ప్రభుత్వం మాకు ఈ ఫుల్ ఇన్సెంటివ్స్ని ఫిక్స్డ్ పే చేసేసి చేస్తారని చెప్పి భావిస్తున్నాను.
Okay madam.
అందరికీ నమస్కారం అండి. మేము ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ద్వారా మరి రిక్రూట్ అయినటువంటి సిహెచ్ వాళ్ళం. మేము మొత్తం పదివేల ముప్పై రెండు మంది రిక్రూట్ అయ్యామండి. ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి పల్లెకి ఒక పేదవాడికి వైద్యం అందాలని మా అందరినీ రిక్రూట్ చేశారండి. అయితే ప్రతి పల్లెకి కూడా మరి వైద్యం అందించడంలో మేము అనేక సేవలు అందిస్తున్నాం. మరి నిజంగా పెద్దవారు మొదలుకొని మరి పసి పిల్లల వరకు కూడా మరి అందరికీ కూడా మేము వైద్య సేవలు అందిస్తున్నాం. మరి గర్భిణీ స్త్రీకి అయితే మరి మొదటి నెల దగ్గర నుంచి కూడా ప్రసవానంతరం పిల్లలకి ఇచ్చే వ్యాక్సినేషన్లో కానీ అన్నిట్లో కూడా మేము పనితీరును కల్పిస్తు చూపిస్తున్నాం. అదేవిధంగా ముసలివారు, బెడ్ రిడన్స్ ఎవరైతే లేవలేని వారు ఉన్నారో వారి ఇళ్లకు వెళ్ళి కూడా మేము వారికి తక్షణమే వైద్యం అందించడానికి కూడా పాల్పడుతున్నాం. మరి ఈ రీతిగా మేము పనిచేస్తున్నటువంటి మేము అంత యూనిటీగా అందరము కలిసి పదివేల ముప్పై రెండు మంది ఈరోజు బయటికి రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మరి మేము కొన్ని ఇబ్బందులకు గురికా గురి అవుతున్నాము. మరి మాకైతే మాత్రం ప్రభుత్వాన్ని ఎటువంటి విధంగా మరి వ్యతిరేకించాలని కాదు, కానీ మాకు రావాల్సినటువంటి హక్కుల గురించి మేము మాట్లాడుతున్నాం. మరి నిజంగా మరి ఇరవై మూడు శాతం వేతనం మరి నూట ఎనభై తొమ్మిది కేడర్లకు కూడా ఇచ్చి మాకు ఇవ్వనటువంటి పరిస్థితిని మేము ఎదుర్కొన్నాం. అప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క అధికారి దగ్గరికి మేము వెళ్ళి అడగడం జరుగుతుంది. కానీ ఎక్కడా కూడా న్యాయం అనేది జరగలేదు. మరి నిజంగా కడుపు కోత అనేది ఉంటేనే ఇంతమంది ఒక యూనిటీగా బయటికి వస్తామండి. మరి పల్లెల్లో మరి మేము మరి వైద్య సేవలు అందిస్తున్నటువంటి మేము కనీస వేతనాలు అన్నీ కూడా పెరిగిపోయినాయి. కానీ మా యొక్క జీతం మాత్రం మేము ఎప్పుడైతే జాయిన్ అయ్యామో అప్పటి నుంచి ఇదే విధంగా ఉంది. మాకు నలభై వేల రూపాయలు చెల్లిస్తున్నానని చెప్తున్నారు. మరి ఇరవై ఐదు వేల రూపాయలేమో పర్మనెంట్గా, పదిహేను వేల రూపాయలు ఇన్సెంటివ్స్ అని. మా యొక్క ఇన్సెంటివ్స్ కూడా వేరే వర్క్స్ని మరి ట్యాగ్ చేసి మరి వాటిలో ఎందుకు తగ్గిస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. అయినప్పటికీ కూడా మేము నిజంగా అలుపెరగక కృషి చేస్తూ పని చేస్తున్నామండి. ప్రతి పల్లెకి వెళ్ళి అడగండి ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఏ రీతిగా వర్క్ చేస్తుందో. మరి అదేవిధంగా ఈ రోజు మేము ఇక్కడ అందరికీ రావడానికి గల కారణం ఏంటంటే మరి ఆరు సంవత్సరాలు నిండినటువంటి సిహెచ్ఓలు అందరినీ కూడా రెగ్యులరైజేషన్ చేయాలని, మరి ఎన్హెచ్ఎం ద్వారా రిక్రూట్ అయినటువంటి మాకు రెగ్యులరైజేషన్ జరిగించాలని మేము ప్రభుత్వాన్ని ఆర్థిస్తున్నాం. అదేవిధంగా మరి మాకు నిర్దిష్టమైనటువంటి జాబ్ చార్ట్ అండి. అంటే నిజంగా మేము ఎన్నుకున్న విధానం, మేము వచ్చిన జాబ్ చార్ట్ వేరు, మేము పని చేస్తున్నటువంటి విధానం వేరండి. మేము ఎంతైనా కష్టపడటానికి నిజంగా ఐదు సంవత్సరాలు మా కోర్సును పూర్తి చేసుకొని ఒక పల్లెలో వైద్యం అందించడానికి మేము అందరం ఇక్కడికి వచ్చి ఉన్నాం. అందుకనే మీరు మీ మాకు రావాల్సినటువంటి ప్రతి హక్కుని మేము అడగాలని ఈరోజు వచ్చాం. మాకు ఇదివరకు రోజుల్లో అయితే ఈపీఎఫ్ అని కట్ చేసేవాళ్ళండి. ఆ ఈపీఎఫ్ కూడా ఒక టూ ఇయర్స్ బట్ అది కూడా కట్ చేయడం లేదు. అది తిరిగి పునరుద్ధరించాలని మేము అందరం అడగడానికి ఇక్కడికి వచ్చాము. అంతేకాకుండా మరి నిజంగా ఈ దేనికి కూడా ఇంక్రిమెంట్ అనేది లేదు. ఒక ఉద్యోగి జాబ్లో జాయిన్ అయిన తర్వాత ప్రతి సంవత్సరం తన యొక్క ఇంక్రిమెంట్ ఎంత ఉంటుందని చూస్తామండి. ఎందుకంటే ఎక్కడైనా మనిషి కోరుకునేది అభివృద్ధి తనాన్ని. మేము ఇంత సేవ చేస్తున్నాం కానీ ఎక్కడా కూడా మాకు ఇంక్రిమెంట్ అనేదే లేదండి. ఈ రోజు నిజంగా గవర్నమెంట్ని మేము ఏం అడుగుతున్నామంటే, మేము నిజంగా ఇక్కడికి వచ్చినటువంటి విధానం బట్టి మేము ఎవరిని మరి నిందించాలని కానీ ఏ విధంగా కాదు, కానీ మరి మాకు రావాల్సిన హక్కుని మేము మరి నిజంగా గవర్నమెంట్కి తెలియజేయాలని ఈ రీతిగా మేము అందరం కూడా శాంతియుతమైన నిరసన కొనసాగిస్తున్నామండి. మరి మేము ఎవరిని వ్యతిరేకత మాత్రం కాదు. మరి నిజంగా మేమైతే నమ్ముతున్నాం ఈ మంచి ప్రభుత్వంలో మా అందరికీ మంచి జరుగుతుందని మేమందరం కూడా ఆశిస్తున్నామండి.